ఒక దుర్నీతి దుర్జన లోకమంత ఎదురొచ్చిన భయం లేదు భయం లేదు భయం అన్నది లేనేలేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ అంధకారమైనా వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైన చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్ని అన్నీ ఒక్కే ఐ అన్నీ ఒక్కే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం మనం నిలదొక్కున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ సాలు మిలేశారు సబ్బలు చరిచారు తొడలు కొట్టారు మన ఆడపడుచుల్ని అవమానించారు ప్రజల్ని నిరంతరం హింసించారు ఇదే న్యాయం ఇదే న్యాయం అని మన నాయకులు మన జన సైనికులు మన వీర మహిళలు అందరూ అడిగితే గొంతెత్తితే వారి పైన కేసులు పెట్టారు జైళ్ళల్లో పెట్టారు నిర్బంధంలో తోశారు నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో బంధించారు వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు ఇక్కడ అలాంటి వాడిని తిట్టని తిట్టు లేదు పాల్ చేయని అవమానం లేదు చేయని కుట్ర లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేట్ను కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం ఏం చేసాం బద్దలు కొట్టాం బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం ఈరోజు జయకేతనం జై సేన

ప్రజా కోటి నేర్పినదో నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దుమికే శక్తి ఉంది అని చెప్పిన దాసరథి కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం ఆంధ్ర అయ్యింది రుద్రవీణ వాయిస్తా అగ్ని ధారలు కురిపిస్తా తిరుగుబాటు జెండా పట్టిస్తా దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం బయటకొచ్చిన సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టిక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ గుండెల్లోతుల్లో నుంచి ధన్యవాదాలు మూగ కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి జవమ్ము కూర్చి నా కళానుకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రథనాల వీణ అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ములు దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు బండెన్క బండి గట్టి ఉదయా బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాము సర్కర్ అని కాలిక గజ్జ కట్టి చేత కర్ర బట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపినవాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని అభ్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మా ఆడపడుచులు మా వీర మహిళలు మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేను మీరు నా దృష్టిలో ప్రజల దృష్టిలో అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు వీరనారి గున్నమ్మలు మా జనసేన వీర మహిళలు మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు అలాంటి మీకు మా ఆడపడుచులకి మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను సీనియర్ నాయకులు కొణతాల గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదినం రంగులు ఉత్సాహం మైత్రిని పంచే పండగ చెడు పోయింది మంచి వచ్చిందని చెప్పి రంగులు జల్లుకునే పండగ మన జయకేతనం ఎగరవేసిన రోజున హోలీ కూడా రావటం యాదృచ్ఛికం కాదు భగవంతుడి నిర్ణయం అందుకని దేశ ప్రజలందరికీ నా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఏ భగవాన్ का आशीर्वाद है कि जनसेना का यह खास दिन होली के पावन त्यौहार के साथ आया है मेरे लिए होली रंगों का त्यौहार है एकता का त्यौहार है दोस्ती का उत्सव है खुशी और उल्लास का पर्व है इस शुभ अवसर पर मैं इस मंच से పిఠాపురం సే అప్ సభీకో హోలీకి హార్దిక్ శుభకామనాయే దేతాం తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు మన స్పీచ్లు చూస్తారంట నాకు తెలియదు మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాణ్ణి పెరిగిన సుబ్రహ్మణ్య భారతీయార్ని స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాణ్ణి అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు రమణ మహర్షి ఉల్లిట్ట ఎన్నట్లు సిద్ధర్గల్ వాళ్ళింద సిద్ధపేట సిద్ధర్ భూమి ముదు మరియం తిరుక్కురల உலகக்கு தந்த ஜான பூமி அச்சமில்லை அச்சமில்லை என முழுங்கிய மகாகவி பாரதியார் வீரபூமி உலகத்தை ரச்சிக்கும் கந்த சஸ்தி கவசம் எனும் அருண்கோட் அருண்கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள் மகாராஷ்டிராக்க வெளித்தே నన్ను నాకు మహారాష్ట్రలో అభిమానులు ఉంటారు అది కూడా రాజకీయ పరంగా ఉంటారు సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియలే ఎంతో ప్రేమనిచ్చారు గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నావిస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నారు అప్పుడు కుదరలా ఇరవై నాలుగులో కుదరలేదు ఇరవై పంతొమ్మిదిలో కుదరలేదు పద్నాలుగులో కుదరలేదు మొన్న హర్యానాలో మీరు రా